ఈ మధ్యలో మనం మనకు ఆశ పెట్టి నోటికాడి బుక్కలను గుంజేసినట్టుగా ఈరోజు కేంద్రం, రాష్ట్రం అందరూ ప్రభుత్వాల్లో చలనం లేకపోవడం, చట్టసభల్లో మన బీసీల సంఖ్య తక్కువగా ఉండడం వల్లనే ఈరోజు మనం రిజర్వేషన్లు సాధించుకోలేకపోయినాం. ఒకనాడు ఏ విధంగా అయితే మనం తెలంగాణకు అన్యాయం జరుగుతుందని మనం ఉద్యమం చేసి ఉద్యమాల ద్వారా మనం సాధించుకున్నామో, అదేవిధంగా ఈరోజు మరి ఎస్సీల మద్దతు, ఓసీలో ఉన్నటువంటి అగ్రవర్ణ పేదల యొక్క సపోర్ట్ తోటి ఈ మళ్ళీ మన రిజర్వేషన్లను మనం సాధించుకోవాలి. ఈసారి వెనక్కి పోతే ఇక మనం ఇంకా 100 ఏళ్ళైనా కూడా మనం రిజర్వేషన్లను సాధించుకోలేకపోతున్నాం. ఆ రోజే మనకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పిండ్రు, ఎంతో ఎదగబడ్డటువంటి బీసీలకి రిజర్వేషన్ ఇవ్వాలన్నా చట్టసభల్లో మన ప్రాతినిధ్యం లేదు, మన సంఖ్య చాలా తక్కువగా ఉండడం వల్లనే ఈరోజు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మనకు తీర్మానాల ద్వారా సెంట్రల్లో మనకు చేయలేకపోయినారు. అదే తమిళనాడులో వాళ్ళు ఎంతో జయలలిత ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజు ఉన్నటువంటి బీజేపీ వాజ్పేయి గారిని ఒప్పించి సెంట్రల్లో తీర్మానం చేపించి 9వ షెడ్యూల్లో పెట్టించి పార్లమెంట్లో ఆమోదింపజేసి ఆమె రిజర్వేషన్ తీసుకుపోయింది. ఈ దేశంలో ఉన్నటువంటి ఏకైక రాష్ట్రం అదొక్కటే. కానీ మన తెలంగాణలో మాత్రం తూతూ మంత్రంగా రిజర్వేషన్లను ఆమోదిస్తున్నట్టు దొంగ నాటకాలు ఆడి మనల్ని బీసీలను మోసం చేసి కోర్టులో కూడా తప్పుడు కరెక్ట్ సరైనటువంటి ఆధారాలు చూపకపోవడం వల్ల ఈరోజు సుప్రీంకోర్టు, హైకోర్టు మొత్తం కొట్టేసినాయి. మరి మనకు ఆశ పెట్టి మన నోటికాడి బుక్కలు గుంజుకున్నారు కాబట్టి మనం ఇలాగే వదిలేస్తే ఆ ఉన్న 25% కూడా మనకు అందకుండా పోతుంది. కాబట్టి మనం ముద్దటలేం. ఈరోజు ఈడబ్ల్యూఎస్ పెట్టిర్రు, అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదల కోసం కూడా పెట్టిర్రు, మనం హ్యాపీగానే వాళ్ళకి మద్దతు ఇస్తున్నాం. ఈ రోజు వాళ్ళు కూడా మనకు మద్దతు ఇస్తున్నారు. న్యాయంగా అయితే ఖచ్చితంగా బీసీలు ఇంత పర్సెంటేజ్ ఉన్నారు కాబట్టి మనం కనీసం 42% అడుగుతున్నాం. ఆ 42 అన్న మనకి ఇస్తే కనీసం మనకి ఈరోజు మెడికల్ కాలేజీలో కావచ్చు, ఇంజనీరింగ్లలో కావచ్చు, జాబులలో కావచ్చు. కానీ అందరూ ఏమంటారు అంటే కేవలం ఏదో ఈ సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఎలక్షన్ల కోసమే ఈ రిజర్వేషన్ అని అనుకుంటున్నారు. కానీ మనం డిమాండ్ ఏంటంటే ఈ రోజు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ మనం ఒక్కటే విన్నవిస్తున్నాం, మాకు విద్య వైద్యం, ఉద్యోగ రంగాల్లో కూడా మాకు 42% కావాలి, ఉద్యోగాల్లో కూడా మా పర్సంటేజ్ మాకు ఇవ్వమని చెప్పి అన్ని రంగాల్లో కూడా 42% దాన్ని అమలు చేయాలని చెప్పి ఈరోజు కోరుతున్నాం. దీనికోసం ఎమ్మెల్యేల లోపల, ఎంపీల లోపల ఒక చలనం రావాలంటే బీసీ ఉద్యమం తెలంగాణ ఉద్యమ తరహాలోనే మరి ఈ ఉద్యమం ఉధృతం కావాలి. కాబట్టి ఈ రోజు అన్ని పార్టీలు సపోర్ట్ చేసినా దీనికి మీరు కూడా మద్దతుగా ఈ ఒక్క రోజు మీ తరగతులను బహిష్కరణ చేసి మీరు హాస్టల్కి వెళ్ళిపోవాలని చెప్పి కోరుతున్నాం. బీసీలకు 42% రిజర్వేషన్లను వెంటనే
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత అమలు చేయాలి. బీసీలకు 42% రిజర్వేషన్ వెంటనే అమలు చేయాలి. బీసీలకు 42% రిజర్వేషన్ వెంటనే.